కార్తీకపురాణం 17వ అధ్యాయం. అంగీరసోక్త తత్వబోధ పార్వత్యా శ్రీ శంకరోక్త జ్ఞానబోధ. అంగీరసుడు ఇట్లనెను: ఓయి, కర్మబంధముక్తులు, కార్యకారణములు, స్థూల సూక్ష్మములు ఈ జంటల సంబంధమే దేహమనబడును. నీవడిగిన ఈ విషయము పూర్వమందు కైలాస పర్వతమున పార్వతీకి శంకరుడు చెప్పెను. దానిని ఇప్పుడు నీకు నేను చెప్పెదను. ఇతర చింతను మాని వినుము. నీవడిగిన ప్రశ్నకు సమాధానమును చెప్పెదను వినుము. జీవుడనగా వేరెవ్వడను లేదు, నీవే జీవుడివి. నేను ఎవ్వడనుకుంటే నేను ఆ బ్రహ్మనే అయి ఉన్నాను, ఇందుకు సందేహం లేదు. దేహమే అనెడు బుద్ధిని విడిచి నిత్యమైన ఆత్మను గూర్చి చింతింపుము. ఉద్భూత పురుషుడు ఇట్లు అడిగెను: మునీశ్వర, మీరు చెప్పిన రీతిగా వాక్యార్థ జ్ఞానము నాకు కలగలేదు. కనుక అహం బ్రహ్మేతి వాక్యార్థమును ఎట్లు తెలుసుకొనగలను? ఈ వాక్యార్థ బోధకు హేతువైన పదార్థ జ్ఞానము నాకు తెలియలేదు. కాబట్టి విమర్శగా చెప్పకోరెదను. ఆత్మ అంతఃకరణమునకు తద్వ్యాపారములకు సాక్షియు చైతన్య రూపియు ఆనందరూపియు సత్యస్వరూపమై ఉన్నది. ఇట్టి ఆత్మను నీవెందుకు తెలుసుకొనట్లేదు? సచ్చిదానంద స్వరూపుడును బుద్ధికి సాక్షి అయినయు వస్తువనే ఆత్మగా తెలుసుకొనుము. ఈ దేహమే ననుడు బుద్ధిని విడిచి నిత్యమైన ఆత్మను గూర్చి చింతింపుము. దేహము ఘటము వలె రూపం కలిగిన పిండము కనుక ఇది ఆత్మ కాదు. ఇది కాక ఈ దేహము ఘటము వలె ఆకాశాది పంచమహాభూతముల వలన పుట్టినది కనుక దేహము వికారము కలది, ఆత్మ కాదు. ఇట్లే ఇంద్రియములు ఆత్మ కావని తెలుసుకొనుము. అట్లే మనస్సులు, బుద్ధి, ప్రాణములు ఆత్మ వస్తువులు కావు. దేహేంద్రియాదులు అన్నియు ఎవని సాన్నిధ్యము వలన ప్రకాశించి పనిచేయుచున్నవో అట్టివానికి ఆత్మగా ఎరుగుము. అనగా అతడే నేనని ఆత్మయని తెలిసికొనుమని భావము. లోపలికి మలుచుకొనబడిన ఇంద్రియాలతో తెలియదగిన దానికి ప్రత్యక్ అని పేరు. ఇనుమును అయస్కాంతమణి వలె తాను వికారి కాక బుద్ధ్యాదులను చలింపచేయునది ఏది కలదో అది నేను ఆ బ్రహ్మనని తెలుసుకొనుము. ఎవని యొక్క సాన్నిధ్యమాము చేత జడములైన కదలికలేని దేహేంద్రియ యమునః ప్రాణములు జన్మలేని ఆత్మవలె కదలిక కలిగి ప్రకాశించుచున్నవో ఆ బ్రహ్మను నేను అతి తెలుసుకొనుము. ఎవ్వడు వికారి కాక సాక్షియై స్వప్నమును, జాగ్రమును, సుషుప్తిని వాటి యొక్క ఆద్యంతములను నేను సాక్షి అని తెలుసుకొనుచున్నాడో అది బ్రహ్మ అని తెలుసుకొనుము. ఘటమును ప్రకాశింపచేయి దీపము ఎట్లు ఘటము కంటే భిన్నమో అట్లుగానే దేహాదులను ప్రకాశింపచేయి బోధరూపుడైన నేను ఆత్మ అని తెలుసుకొనుము. ఎవడు సర్వప్రియుడో నీ యొక్క పుత్రమిత్ర ప్రియాప్రియాది భావములను ద్రష్టగా చూచునో వాడు నేనేనని బ్రహ్మ అని తెలుసుకొనుము.
నిత్యము ఎన్ని మారులు చూచిన్ను పరమ ప్రేమకు అంటే నిత్యానందమునకు స్థానము అనేదే బ్రహ్మ అదేనని తెలుసుకొనుము. సాక్షియు బోధరూపుడగు వాడే నీవని ఎరుగును. సాక్షిత్వము జ్ఞాన రూపత్వమును అవికారియగుట ఆత్మకే గలవు. దేహేంద్రియ మనః ప్రాణహంకారముల కంటే వేరైన వాడును. 1 పుట్టుట జనిమత్వ, 2 ఉండుట అస్తిత్వం, 3 వృద్ధిగతత్వ పెరుగుట, 4 పరిణామత్వ పరిణామము చెందుట, 5 కృశించుట, 6 నశించుట. ఈ 6 వికారములు లేనివాడు వికారములు ఈ 6 భావాలు లేనిది బ్రహ్మ. త్వం పదార్థమును ఇట్లు నిశ్చయించుకొని వ్యాపించి స్వభావము చేత సాక్షాద్విధి ముఖముగాను తచ్చాబ్దార్థమును తెలుసుకొనవలయును. అతద్వ్యావృత్తి రూపేణ తచ్చబ్దమునకు బ్రహ్మ అర్థము. అతచ్చబ్దమునకు బ్రాహ్మణ్యము ప్రపంచమర్థము. వ్యావృత్తి అనగా ఇది కాదని ఇది కాదని నిరసించుట అనగా ఇది బ్రహ్మ కాదిది బ్రహ్మ కాదని దేహేంద్రియాదులను నిరసించగా మిగిలినది బ్రహ్మయని భావము. సాక్షాద్వి ద్విముఖమనగా సత్యం జ్ఞానమనంత బ్రహ్మ అను వాక్యములతో బ్రహ్మ సత్య జ్ఞానానంద స్వరూపుడని తెలుసుకొనవలయునని భావము. ఆత్మ సంసార లక్షణ విశిష్టము కాదనియు సత్యస్వరూపమనియు దృష్టి గోచరము కాదనియు తపస్సుకు పైదనియు అనుపమానంద రూపమనియు సత్య ప్రజ్ఞాది లక్షణయుతమనియు పరిపూర్ణమనియు చెప్పబడును. అతద్వ్యావృత్తి రూపముగాను సాక్షాద్విధి ముఖముగాను తెలుసుకొనదగిన ఆత్మస్వరూపమును ఇదేనని అర్థము. వేదముల చేత ఎవ్వడు సర్వజ్ఞుడనియు సర్వేశ్వరుడనియు సంపూర్ణ శక్తివంతుడనియు చెప్పబడుచున్నాడో చెప్పబడినదో ఆ వస్తువే బ్రహ్మయని తెలుసుకును. నేనను నదియు బ్రహ్మ అనుదియు ఒకే అర్థము కలిగినవి. వేదములందు ఎవ్వనికి తదను ప్రవిశ్య ఇత్యాది వాక్యముల చేత జీవాత్మ రూపము చేత ప్రాణులందు ప్రవేశమున్న ఆ జీవుల గురించి నియతృత్వమున్న చెప్పబడుచున్నదో వాడే బ్రహ్మయని తెలుసుకును. వేదములందు ఎవరిని కర్మఫలప్రదత్వము జీవకారణకరతత్వము చెప్పబడిందో వాడే బ్రహ్మయని తెలుసుకును. ఈ ప్రకారంగా తత్వం అను పదములు రెండును నిశ్చయించబడినవి. తత్తనగా బ్రహ్మము, త్వం అనగా జీవుడు, అనగా నీవే బ్రహ్మమని భావము చెప్పబడింది. ముందు వ్యాఖ్యార్థమును చెప్పెదను. వ్యాఖ్యార్థమనగా తత్వం పదములకు ఐక్యము ఏకత్వము అని చెప్పబడును. ప్రత్యగాత్మయే అద్వయానందారూప పరమాత్మ పరమాత్మయే ప్రత్యగాత్మ ఈ ప్రకారముగా అన్యోన్య తాదాత్మ్యము ఎప్పుడు అనుభవమును కలుగునో అప్పుడే త్వం పదమునకు అర్థం తెలియును. బ్రహ్మ కాదను భ్రాంతి నశించును. తత్వాత్మనగా అది ఏ ఇది అని అర్థము, అనగా ఐక్యము. తత్వమసి అనగా తత్ తత్వం అసి. ఈ వాక్యార్థమునకు తదాత్మ్యము చెప్పవలెను. అప్పుడు వాచ్యార్థములైన కించిజ్ఞత సర్వజ్ఞత్వ విశిష్టులైన జీవేశ్వరులను వదిలి లక్ష్యార్థములైన జ్ఞత్వము పరబ్రహ్మను గ్రహించిన యెడల తదాత్వము సిద్ధించును. ముఖ్యార్థమునకు బాధ కలిగినప్పుడు లక్షణావృత్తిని ఆశ్రయించవలెను. ఈ లక్షణావృత్తి మూడు విధములు. అందులో ఇచ్చట భాగలక్షణను గ్రహించవలెను. అనగా కొంత పదము విడిచి కొంత పదము స్వీకరించుట భాగలక్షణ అనబడును. తత్వమసియందు సర్వజ్ఞత్వ కించి జ్ఞత్వములను వదిలి కేవల జ్ఞానాత్వత్వ మాత్రమునే గ్రహించిన ఎడల అభేదము సంభవించును. తత్ అది, త్వం నీవు, అసి అయితివి అనగా నీవే బ్రహ్మవైతివి అని భావము. సో ఎందే వదత్త ఇత్యాది స్థలమందును ఇట్లే బోధ చేయబడుచు తత్కాల తద్దేశ విశిష్టుడగు దేవదత్తుడు ఏతత్కాల ఏతద్దేశ విశిష్టుడగు దేవదత్తుడు అను వాక్యములతే విశేషములను తీసి వైచిన దేవదత్తుడొక్కడే భావించును. అట్లే సర్వజ్ఞత్వం కించిజ్ఞత్వాలు వదిలేసి కేవల జ్ఞత్వములు గ్రహించిన ఆత్మ ఒక్కటే అని భావించును. నేను బ్రహ్మనను వాక్యార్థ బోధ స్థిరపడు వరకు శమదమాది సాధనములు చేయుచు శ్రవణమను నిదిధ్యాసలను ఆచరించవలెను. ఎప్పుడు శృతి చేతను గురు కటాక్షము చేతను తదత్వ్యాత్వ బోధ స్థిరపడునో అప్పుడు సంసారమాలను నశించును. కొంతకాలము మాత్రము ప్రారబ్ధ కర్మ అనుభవించుచుండి ప్రారబ్ధ క్షయముందు పునరావృత్తి రహితమైన మోక్ష పదముంది నిరతిశయానం నందముతో ఉండును. కాబట్టి ముందు చిత్తశుద్ధికై కర్మను చేయవలెను. ఆ కర్మ విధినంతయు గురువులను తెలుసుకొని చేసి తత్ఫలమును హరికి సమర్పించి విగత పాపుడై తర్వాత ఆ పుణ్యము చేత మంచి జన్మమెత్తి శ్రవణాదులను అభ్యసించి విజ్ఞాని అయి కర్మబంధమును తెంచుకుని మోక్షముందుదువు. ఇందుకు సందేహం లేదు. అంగీరస మునీశ్వరుడు ఇట్లు చెప్పగా విని సంతోషించి తిరుగువాడిట్లడిగెను.